మొట్టలు పట్టిండు గాలాలేసి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో the Konaseema auto consultants finance association president గా చిక్కం గణేష్, సెక్రటరీగా Sunkara Ramesh నియమించారు. వాసర్ల గార్డెన్లో the Konaseema auto consultants finance association సమావేశంలో అధ్యక్షులుగా చిక్కం గణేష్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా వంకాయల శ్రీనివాసరావు, సెక్రటరీగా Sunkara Ramesh, వైస్ ప్రెసిడెంట్గా Kudupudi Ramakrishna ను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
The Konaseema auto consultancy and finance union ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. నన్ను ఇలా ఎన్నుకున్నందుకు యూనియన్ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. యూనియన్లో ఏ సమస్య వచ్చినా కూడా నేను ముందుండి నడిపిస్తానని, ఏ సమస్య వచ్చినా తీరుస్తానని. ముఖ్యంగా మనకి తాకట్ల బళ్ళు సమస్య చాలా పెద్దగా ఉంది. ఆ వ్యవహారం కూడా మనం ఏదొచ్చినా కూడా డిపార్ట్మెంట్ తరపున కానీ మాట్లాడడానికి కానీ దేనికైనా ముందుంటానని చెప్పి అందరి సహకారంతో నేను ముందుకు వెళ్తానని చెప్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి యూనియన్ సభ్యునికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా ఆటో ఫైనాన్స్ కన్సల్టెన్సీ యూనియన్ తరఫున ఎన్నిక జరిగింది. ఎన్నికలో చిక్కం గణేష్ కార్యవర్గంగా చిక్కం గణేష్ని, సెక్రటరీగా Sunkara Ramesh నన్ను ఎన్నుకోవడం జరిగింది. కమిటీ తరఫున ఏ విధమైన సమస్య వచ్చినా యూనియన్ తరఫున మాకు డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్గా ఉంది. ఏ విధమైన సమస్య వచ్చినా మేము పరిష్కరించడానికి మీ అందరి సహకారాలు కావాలని కోరుకుంటున్నాం.
కోనసీమ ఆటో కన్సల్టెన్సీ మాది అమలాపురం. నా పేరు వంకాయల శ్రీనివాస్. గౌరవాధ్యక్షులుగా నాకు నియమింపబడ్డారు. నేను యూనియన్ తరపు నుంచి ఏ సమస్య వచ్చినా మా సభ్యులందరూ సహకారంతో ముందుకు వెళ్తారని చెప్పి అనుకుంటున్నాం. అంతేకాకుండా మీ యూనియన్లో లేని వాళ్ళు కొంత చాలా మంది ఉంటున్నారు. యూనియన్ కాదు, లేని వాళ్ళు కాదు, మొత్తం బయట కొనుక్కునే వాళ్ళు. వాళ్ళకి కూడా మేము ఏ విధంగా ప్రొవైడ్ చేయడానికి తక్కువ ధరకే బళ్ళు అమ్మకానికి సిద్ధంగా ఉన్నామండి. ఫైనాన్స్ కూడా సౌకర్యం చేస్తున్నాం. మేము యూనియన్ తరపు నుంచి ఏది వచ్చినా ముందుకెళ్ళి మా చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాం సార్. ఇంతకన్నా ఏం కాదు.